Hello friends, welcome to my channel. So ఈరోజు ఈ వీడియోలో మన ఇందిరమ్మ ఇల్లు ఫైనల్ దశకు వచ్చిందనమాట. ఇది ఈ గృహప్రవేశానికి అయితే రెడీగా ఉంది. చిన్న చిన్న ఇవి చుట్టుపక్కల ఉన్నవి క్లీన్ చేసేస్తే మ్యాక్సిమం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. వైరింగ్ సాకెట్ సంబంధించి వైరింగ్ వర్క్ జరుగుతుంది. వన్ ఆర్ టూ డేస్లో అయిపోతుంది. ఈ కిటికీకి సంబంధించి వుడ్తో చేసినవి గ్లాస్ ఫిట్టింగ్ అయితే ఫిట్ చేసేసారు ఆల్రెడీ. మనకు ప్రీవియస్ వీడియోలో చూడటం జరిగింది. దీంట్లో టైల్స్ అయితే ఏర్పాటు చేశారు కదా. అయితే అంతకుముందు చూసిన దాంట్లో ఈ ప్లేసు అంతగా హైలైట్ అయ్యలేదనమాట. ఇప్పుడు దీనికి వుడ్ పెయింట్ వేశారు, చూసారు కదా. అచ్చం మనం చెక్కతో చేసిన బోర్డు లాగే డిజైన్ చేయడం జరిగింది. దాంతో ఇంకా హైలైట్గా అనిపిస్తుంది అనమాట. ఇదంతా మనం ప్రత్యేకంగా చూడక్కర్లేదు, అంతకుముందు మనం ఛానల్లో చూసాం. కానీ ఈ వైరింగ్ ఏదైతే లాగిన్నారో చూసారు కదా, వైరింగ్ గురించి మళ్ళీ ఇంకోసారి ఈ వీడియో చేద్దామని వచ్చాను. చూడండి, ఎక్కడికక్కడ మనకి కిచెన్లో కూడా ఇక్కడ ఒక బోర్డు ఇచ్చారు. చాలా సాకెట్లు ఇచ్చాడు. లైట్స్ కానీ వాటర్ ప్యూరిఫైయర్ కానీ. ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్ ఇక్కడ వస్తుంది. ఎగ్జాస్టింగ్ ఫ్యాన్ సంబంధించింది ఆ కా ఈ కార్నర్లు ఇక్కడికి ఇచ్చారు కదా. The best tiles మనకి ఈ జాయ చూపిస్తాను మీకు చూడండి. ఖచ్చితంగా ఇట్లా టచ్ చేసి చూస్తే మాత్రమే అర్థమవుతుంది ఇది నార్మల్ అని, లేకపోతే మనం చెక్కే అనుకుంటాం. బ్రష్కి సంబంధించిన ఈకలు ఇట్లా ఊడిపోయాయి చూడండి. వైరింగ్ అంతా కంప్లీట్ అయిపోతే ఇక తలుపులు బిగించేయడమే. తలుపులు బిగించిన తర్వాత పూర్తి స్థాయిలో గృహప్రవేశానికి అయితే రెడీ. ఇవి ఈ ఈ కొత్తగా వస్తున్నాయి అన్నమాట, తీసేస్తే వస్తుంది. అంతకుముందు అయితే అక్కడ వచ్చాయి అన్నమాట. ఇక కదలదు. ఇది కొత్త రకం గడియ, అంతకుముందు ఇక్కడ వచ్చేది అనమాట. అది ఇది లాగడానికి ఇట్లా లాగేసి గడి బిగించేయడమే అనమాట. ఇది తెలుసు కదా మీకు, కిటికీ ఎంతమంది ఓపెన్లో ఉండాలి, ఎంతమంది క్లోజ్లో ఉండాలని నాబ్ అనమాట. మ్యాక్సిమం వర్క్ అంతా పైన సీలింగ్ ఇంకా చేయలేదు, పెయింటింగ్తో కవర్ చేశారు. ఇది మనం వాష్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ కలిగి ఉంది. ఇది మనం ఆల్రెడీ చూసాము, కంప్లీటెడ్. ఇక్కడ కూడా వైరింగ్ లాగేశారు, ఎక్కడికక్కడ వైరింగ్ వచ్చేసింది.
ఇంకా చిన్న చిన్న వర్క్స్ మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇంటి గురించి ఏమన్నా అప్డేట్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పైన మనం ఓపెన్ చేసినప్పుడు చూసాం కదా, కాంగ్రెస్ కలర్ వేసేసారు. సో కాంగ్రెస్ కలర్ వేసేసిన వెంటనే మనకి ఫైనల్ బిల్ అది వన్ ల్యాక్ రావాలి. చూడండి, కాంగ్రెస్ బిల్ వేసే పెయింట్ వేశారు కదా, ఇక బిల్ రావటమే ఆలస్యం అనమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి కంటెంట్ అందిస్తూనే ఉంటాను. మీ కమెంట్ సెక్షన్లో కొద్దిగా కమెంట్స్ లేట్ అయినా కానీ అర్థం చేసుకోండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you.